Tirupati 44వ డివిజన్ మధురానగర్లో నూతనంగా నిర్మించిన సీసీ రోడ్డు డ్రైన్లను టీటీడీ చైర్మన్, Tirupati శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి చేతుల మీదుగా Tirupati municipal corporation mayor doctor Sirisha, deputy mayor Mudra Narayana, స్థానిక కార్పొరేటర్ వరికుంట్ల నారాయణ ప్రారంభించారు. ఈ సందర్భంగా Tirupati municipal corporation mayor doctor Sirisha మాట్లాడుతూ 41 లక్షల రూపాయల వ్యయంతో మధురానగర్లో నిర్మించిన సీసీ రోడ్డు, భూగర్భ డ్రైనేజీ పైప్లైన్ను ఇవాళ ప్రారంభించడం జరిగిందని తెలియజేశారు. 2 సంవత్సరాల ముందు వచ్చిన అధిక వర్షంలో మధురానగర్లో డ్రైనేజీ వ్యవస్థ సరిగా లేక ప్రజలు చాలా ఇబ్బందులు పడ్డారని, కౌన్సిల్ ఆమోదంతో నూతన డ్రైనేజీ వ్యవస్థను నిర్మించడం జరిగిందన్నారు. Tirupati అభివృద్ధికి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి సూచనలతో తమ కౌన్సిల్ సభ్యులు, కమిషనర్ సహకారంతో నిరంతరం పనిచేస్తున్నామని మేయర్ డాక్టర్ శిరీష అన్నారు. ఈ కార్యక్రమంలో additional commissioner Charan Tej Reddy, municipal engineer Venkataramireddy, DE Vijay Kumar Reddy, నాయకులు దొడ్డారెడ్డి సిద్ధారెడ్డి, నాగిరెడ్డి, దేవదానం, యోగాంజనేయ రెడ్డి, అశోక్ రెడ్డి, లవ్లీ వెంకటేష్, తలారి రాజేంద్ర, శ్యామల, పునీత, కాంట్రాక్టర్ బొగ్గుల వెంకటేష్ పాల్గొన్నారు.
21లో వచ్చిన ఫ్లడ్స్ అప్పుడు కూడా ఈ రెండు వీధులు కూడా దాదాపు 2 రోజులు మునిగి ఉండడం చూసాము. మన ఎమ్మెల్యే సార్ కరుణాకర్ రెడ్డి సార్ కూడా చాలాసార్లు ఇక్కడ ఆ ఫ్లడ్స్లో విజిట్ చేసి ప్రతి ఒక్కరిని కూడా పరామర్శించడం కూడా చూసాము. సో దానికి పరిష్కారంగా ఇవాళ ఇక్కడ రెండు వీధుల్లో కూడా RCC drain, underground drainage, అలాగే సీసీ రోడ్డు కూడా నిర్మించి ఇవాళ మన గౌరవ Tirupati శాసనసభ్యులు TTD chairman Bhumana Karunakar Reddy sir ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అట్లాగే అన్ని వార్డులలో కూడా ఏ సమస్య ఉన్నా కూడా వెంటనే కార్పొరేటర్స్ అందరూ కూడా కౌన్సిల్ దృష్టికి తేవడము, వెను వెంటనే అవన్నీ కూడా శాంక్షన్స్ చేసి ఇవాళ అన్నిటినీ కూడా ప్రారంభోత్సవం చేయడం నిజంగా మన ఎమ్మెల్యే సార్కి మనము, అలాగే డిప్యూటీ మేయర్ అభినయ్ రెడ్డి గారికి, అలాగే ముద్రనారాయణ గారికి, మా కార్పొరేటర్స్కి, మా కౌన్సిల్ సభ్యులందరికీ, అలాగే మున్సిపల్ ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ కమిషనర్ గారి ఆధ్వర్యంలో చక్కగా పనిచేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది.